మరొక ఓటుకు నోటు వ్యవహారం కూడా ఉన్నది. ఏంది? ఓటుకు నోటు లాయర్కు సర్కారు జీతం. సుప్రీంకోర్టులో అడ్వకేట్ రికార్డుగా Devina Sehgal. రేవంత్ రెడ్డికి ఓటుకు నోటు కేసును వాదిస్తున్న లాయర్. రాష్ట్రంలో చాలా మంది సీనియర్లున్నా ఆమెకే అవకాశం. సర్కారీ జీతంతో సొంత కేసుకు వకాలత్ కోసమేనా? రాష్ట్రానికి చెందిన లాయర్ల పైన నమ్మకం లేదా? ఇక చూడండి, ఏం అద్భుతాలంటే మామూలు అద్భుతాలు కాదు. నోటుకు ఓటు కేసులోనేమో ఒక నిందితున్నేమో దావోస్కు తీసుకుపోతాడు. ఆ కేసును వాదిస్తున్నటువంటి లాయరు Personal Lawyer కూడా ఈ Devina Sehgal అంటామా. ఈ Personal Lawyer ఆయన మీద వచ్చేటువంటి భూ కబ్జా ఆరోపణలు, ఈ బెదిరింపులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా అన్నిటి కూడా ఈమె చూసుకుంటారు అనమాట. ఎవరు? రేవంత్ రెడ్డి సీఎం కాకముందుకు ఏదైతే భూములకు సంబంధించినటువంటి వ్యవహారము, రియల్ ఎస్టేట్ వ్యవహారము, ఇవన్నిటికి సంబంధించి ఓటుకు నోటు కేసు, ఈ పర్సనల్ లాయర్గా ఉన్నది ఈ Devina Sehgal. సో ఆమెను ఏం చేసిండు అయ్యా అంటే, ఆమెది కూడా జీవో ఉంది ఇక్కడ చూపిస్తా మీకు. ఆమెను ఏం చేసిండు? తెలంగాణ ప్రభుత్వం తరఫున అడ్వకేట్ ఆన్ రికార్డ్ న్యాయవాదిగా దేవినా సెహగల్ని ఆమెను అక్కడ సుప్రీంకోర్టులో నియమించిండు. మరి ఎవరు లేరా? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి లాయర్లు, న్యాయవాదులు ఎవరు లేరా సుప్రీంకోర్టులో తెలంగాణ తరఫున నియమించడానికి? ఎవరు లేరా? ఉద్యమం చేసిన లాయర్లు లేరా? ఉద్యమంలో జై తెలంగాణ అని కేసులు ఎదుర్కొన్నటువంటి న్యాయవాదులు ఎవరు లేరా? ఉద్యమకారుల కోసం కొట్లాడిన కేసుల్లో కోర్టుల్లో కొట్లాడినటువంటి ఉద్యమ న్యాయవాదులు ఎవరు లేరా? మరి ఎందుకు వాళ్ళని కాదని సొంతంగా నీకు ఓటుకు నోటు కేసు లాయర్కు సర్కారు జీతం ఇస్తుంది? నీ సొంత కేసుని, ముఖ్యమంత్రి గారి ఓటుకు నోటు కేసుని సుప్రీంకోర్టులో వాదిస్తున్నటువంటి లాయర్కు ఎందుకు ఈ ప్రభుత్వ జీతం ఇస్తున్నారు? ఎందుకు ఆమెను నియమించిర్రు? మళ్ళీ ఆమె ఎవరు తెలుసా ఇందులో? మళ్ళా ఇప్పుడు మన చంద్రబాబు కేసును వాదించిన చూసినావా ఒక ఆయన, ఆయన పేరు ఏదో ఉంటుంది, బాగుంటుంది. చంద్రబాబు కేసును వాదించిన ఆయనటువంటి ఆయన శిష్యురాలే ఈ Devina Sehgal. అంటే చంద్రబాబు గురువు గురువును పెట్టుకుంటే శిష్యుడు శిష్యుని పెట్టుకుంది అనమాట, శిష్యురాలను పెట్టుకున్నాడు అన్నట్టు. చంద్రబాబు గురువు కాబట్టి ఆ గురువును పెట్టుకున్నాడు. పేరు ఏదో ఉంటుంది అబ్బా, మంచిగా ఉంటుంది, పేరు ఏమన్నా తెలిస్తే కామెంట్ పెట్టండి, చూస్తా. సో అట్లా గురువుని, ఈ చంద్రబాబు లాయర్ పేరు ఏం పేరు? మొన్న బెయిల్ కేసులో వాదించి చూసినావా, ఆయన పేరు ఏదో ఉంటుంది వెరైటీగా. సో ఆ గురువేమో గురువును పెట్టుకుంటే శిష్యుడేమో శిష్యురాలను పెట్టుకున్నాడు అనమాట. సో అట్లా ఆయన కూడా లాయర్లని న్యాయ వ్యవస్థను బాగా అద్భుతంగా వాడతాడు. ఇది కథ. ఓటుకు నోటు కేసుని సుప్రీంకోర్టులో వాదిస్తున్నటువంటి లాయర్కు తెలంగాణ తరఫున ఒక ఉద్యోగం ఇచ్చిర్రు, ప్రభుత్వ జీతం ఇవ్వాలి. అప్పుడు ఇంకా రేపటి నుంచి మనం కట్టే సొమ్ము, తెలంగాణ ప్రజలు కట్టేటువంటి సొమ్ము, మనం కట్టేటువంటి పన్నులు రేవంత్ రెడ్డి గారికి రైతు బంధు రూపంలో వేస్తందుకు చేతులు రావు, రేవంత్ రెడ్డి గారికి 4000 పింఛన్ ఇస్తందుకు చేతులు రావు, రేవంత్ రెడ్డి గారికి మన లూత్రా సిద్ధార్థ లూత్రానా ఏదో ఉంటుంది, లూత్రా. ఆ లూత్రా శిష్యురాలే ఈమన్నమాట. సో ఇట్లా గురువును పెట్టుకున్నాడు, శిష్యుడు శిష్యురాలను పెట్టుకున్నారు, ఇద్దరు ఒకటే అన్నమాట. ఏపీలో ఆయన ఓ దుకాణం, ఇక్కడ తెలంగాణలో ఈయనది ఒక అద్భుతమైనటువంటి పాలన. సో కాబట్టి జనం కట్టేటువంటి పన్నులు, మనం పన్నుల రూపంలో కట్టేటువంటి పైసలు, ఆ పైసలని మనకు రైతు బంధు రూపంలో ఇస్తందుకు రేవంత్ రెడ్డి గారికి చేతులు రావు. మన ముసలోళ్లకు, మన వికలాంగులకు పెంచినటువంటి పెన్షన్ ఇస్తందుకు చేతులు రావు. అవే 2000, అవే 3000 ఇస్తున్నాడు. ఇక దాంతోపాటు మనకు కరెంట్ ఇస్తందుకు చేతులు రావు, మన రైతాంగానికి రైతు బీమాని కొనసాగిస్తందుకు చేతులు రావు, మన దళిత సోదరులకు దళిత బంధు ఇస్తందుకు చేతులు రావు, ఏమి చేతులు రావు. కానీ గిట్లా మనం కట్టినటువంటి సొమ్ముతోటి దొంగలను తీసుకొని దావోస్ తీసుకుపోతాడు, తెలంగాణ పైసలతోటి దొంగలని ఈ దావోస్ కత్తుకపోతాడు. ఆ నుంచి మళ్ళా మనం కట్టేటువంటి పైసలతోటి ఆయన దొంగ కేసులను వాదిస్తున్నందుకు ఆ లాయర్లకు జీతం ఇస్తాడు. ఇది ప్రజాపాలన. తెలంగాణలో ప్రజాపాలన అంటే ఇక నుంచి ఏంటిదంటే మనం కట్టేటువంటి సొమ్ముతోటి రేవంత్ రెడ్డి గారు సొంతానికి వాడుకోవడం, ఆయన ఓటుకు నోటు కేసు లాయర్లకు జీతం ఇవ్వడం కోసం, ఆయన ఓటుకు నోటు కేసులో ఏదైతే పైసలు మోసుకొచ్చినటువంటి ఉదయ్ సింహ ఆయన ఎన్నికల్లో ఆయన గెలుపు కోసం సహకరించినటువంటి జర్నలిస్టులకు సొంతంగా ఆ దావోస్ తీసుకుపోవడం కోసం మనం కట్టేటువంటి పైసలను వాడుతూ ఉన్నారనమాట. ఇది ఇంత అద్భుతమైనటువంటి పాలనని మనం ఎప్పుడు చూడలే. ఇదే అసలైన ఇందిరమ్మ రాజ్యం అంటే, ఇదే అసలైనటువంటి ప్రజాపాలన అంటే. సో కాబట్టి ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉంటుంది, ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ విధంగా ఉంటుంది. సో కాబట్టి ఇలా ఉంది.